మనం ఇప్పుడు ఒక నిజం చెప్పుకుందాం. అది ఒక అన్నము అయ్య కథ. ఆయనది యాయావార వృత్తి. యాయావారం అంటే ఈరోజు భాషల్లో చెప్పాలంటే అడుక్కోవటం. ఇల్లుల్లు తిరిగి అడుక్కునేవాడు. తాను తినేందుకు కాదు, ఇతరులకు పెట్టేందుకు. ఆ ఇతరులు ఎవరు? ఇతరులంటే భక్తులు. ఎక్కడెక్కడ నుంచో రామచంద్రస్వామిని చూసేందుకు వచ్చే భక్తులు. ఆ రోజుల్లో భద్రాద్రి రామాయణాన్ని చూడడం అంటే మాటలా? బస్సులు, కార్లు, రైళ్లు లేని రోజులవి. అశ్వారావుపేట అడవులను, పాల్వంచ అడవులను దాటుకొని గోదావరి అవతల ఒడ్డుకు చేరాలి. అక్కడి నుంచి పడవలో విశాల గోదావరిని దాటి రావాలి. అందుకే భద్రాద్రికి వచ్చేసరికి భక్తులు అలసిపోతారు, సొలసిపోతారు, ఆకలితో అలమటిస్తూ ఉంటారు. ఒడ్డుని దిగి స్నానం చేయగానే ఆవిరులు చిమ్మే వేడి వేడి అన్నము, కమ్మని పప్పు, కాసింత మజ్జిగ, అయితే గీతే ఒక ఆవకాయ బద్ద, అది దొరికితే చాలు, ఆత్మారాముడు శాంతిస్తాడు. అప్పుడు అసలు రాముడిని ఆత్మశాంతితో చూడొచ్చు. సరిగ్గా ఒడ్డుకు దగ్గరలో ఆయన అన్నం వండి పెట్టేవాడు. క్రమేపీ భక్తకోటికి ఈ సంగతి తెలిసింది. వచ్చేవారి సంఖ్య కూడా పెరిగింది. ఆయన కూడా వచ్చిన వారందరికీ లేదనకుండా అన్నం పెట్టేవాడు. ఈ రోజుల్లాంటి ఉడుపు హోటల్ కాదది, అంతా ఉచితమే. ఒంటిపై ఒక చిన్న కౌపీనం తప్ప ఆయనకి ఇంకో ఆస్తి లేదు. రోజూ యాచించడం, తెచ్చింది వచ్చిన వారికి వండి పెట్టడం, ఇదే అతని రామసేవ. ఏదైనా రాముడే చూసుకుంటాడన్న ధీమా ఒక్కటే ఆయన సంపద. నిజంగా అంతా రాముడే చూసుకున్నాడు కూడా. ఒకసారి వంట పాత్రలు చోరీ అయ్యాయి. వంట వాళ్ళు పారిపోయారు. సరిగ్గా భక్తులు వచ్చే సమయం, ఏం చేయాలో పాలు పోవడలేదు ఆయనకి. రామా లక్ష్మణ మీరే దిక్కు అనుకున్నాడు ఆయన. అంతలో ఇద్దరు కుర్రాళ్ళు వచ్చారు. చేతుల్లో పెద్ద పెద్ద గుండెగులు, అన్నం వండించే పెద్ద పాత్రలు అన్నమాట. చకచక అన్నం పప్పు వండేశారు, అందరికీ వడ్డించేశారు. ఇంత రుచి ఇంతకు ముందెన్నడూ చూడలేదన్నారు భక్తులు. ఆయన వంట కుర్రాలను చూసేసరికి వాళ్ళు మాయమైపోయారు. కనుచూపు మేరలో కనిపించలేదు. ఎంత వెతికినా దొరకలేదు. గుండెగిలు మాత్రం మిగిలిపోయాయి. ఆయనకు అర్థమైపోయింది, వచ్చిన వాళ్ళు అన్న రాముడు, తమ్ముడు లక్ష్మణుడు. అన్నం అంత రుచిగా ఎందుకుందో ఆయనకు తెలిసిపోయింది.
శ్రీరామ, నీ నామమేమి రుచిరా అనుకున్నాడాయన. భక్తులు పెరిగిపోతున్నారు, యాచించింది సరిపోవడం లేదు. రామా నీవే దిక్కు అనుకున్నాడు ఆయన. హఠాత్తుగా ఒక వాహనం వచ్చి సత్రం ముందాగింది. అందులోంచి ఒక ధనవంతుడు దిగాడు. అయ్యా, నాకు రాత్రి కల వచ్చింది. ఆ కలలో చనిపోయిన నా తల్లి కనిపించింది. మీ సత్రాన్ని నా భూములన్నిటిని ఇచ్చేయమని చెప్పింది. నా నాలుగు వేల ఎకరాలు ఇదిగో మీకు రాసి ఇచ్చేస్తున్నానని సత్ పత్రాలు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆయన ఒక పెద్ద వకీలు. హనుమకొండ ఆయన ఊరు. తుంగతుర్ తుంగతుర్తి నరసింహరావు ఆయన పేరు. ఇక ఆ సత్రానికి ఏ లోటు లేదు. నాలుగు వేల ఎకరాల ఆ సత్రానివే. సత్రం నడిపిస్తున్న ఆయన కొంతకాలానికి వృద్ధుడైపోయాడు. అన్నం పెట్టి పెట్టి పుణ్యం గడించాడు. అంతా రాముడికే వదిలేశాడు. నాలుగు వేల ఎకరాల్లో అంగుళం కూడా ముట్టుకోలేదు. దేవుడే ఇచ్చిన గోచీపాతను కూడా వదిలేసి ఒకరోజు ఆయన ఆ దేవుడి దగ్గరికే వెళ్ళిపోయాడు. ఇప్పుడు భద్రాచలానికి రోడ్డు వచ్చింది, కొత్తగూడెం దాకా రైలు వచ్చింది. ఇప్పుడు క్షణాల్లో భద్రాచలం వాలిపోవచ్చు, దేవుడిని చూసి వెళ్ళిపోవచ్చు. ఆకలేస్తే అన్నం పెడతా అనే పాడే హోటళ్ళు వచ్చాయి. డబ్బులు మాత్రం చెల్లించాలండి. ఇప్పుడు గుడికి దారి కూడా మారిపోయింది. ఎవరూ పడవ దాటాల్సిన అవసరం లేదు. సత్రాన్ని కూడా అందరూ మర్చిపోయారు. సత్రం పాడుపడిపోయింది. గబ్బిలాల్లాంటి వాళ్ళు వచ్చి చేరారు. నాలుగు వేల ఎకరాల్లో ఒక్క అంగుళం కూడా మిగలలేదు. ఆ సత్రం పేరు చెబితే కూడా అదేమిటి అని అడిగేలా అయిపోయింది ఇప్పుడు. చాలా ఏళ్ళైన తర్వాత ఈ మధ్య కొన్ని సంవత్సరాల క్రితం ఆ సత్రాన్ని శృంగేరి పీఠం తన ఆధీనంలోకి తీసుకుంది. శ్రీచక్ర సిమెంట్ వారు దీనికి కావలసిన వనరులు సమకూరుస్తున్నారు. ఒక వేద పాఠశాల నడుస్తోంది. వేద విద్యార్థులకు అక్కడ అన్నం దొరుకుతోంది. అంటే అన్నదాన యజ్ఞం మళ్ళీ మొదలైందన్నమాట. ఆ సత్రం ముందు ఈ అన్నదాన యజ్ఞాన్ని ప్రారంభించిన వ్యక్తి విగ్రహం ఉంటుంది. ఇంతకీ ఆయన పేరు చెప్పనే లేదు కదూ. ఆయన పేరు పమిడిగంటం వెంకటరమణదాసు. పద్దెనిమిది వందల యాభైలో పుట్టిన ఈయన ప్రకాశం జిల్లా నుంచి భద్రాచలం వచ్చాడు. ఇక్కడే జీవితం అంతా గడిపేశారు. ఆ సత్రం పేరు అంబసత్రం. అంబసత్రాన్ని చూడండి, ఎందుకంటే అక్కడ రెండు గుండుగులు ఉన్నాయి. ఒకటి రామగుండిగా, ఒకటి లక్ష్మణ గుండిగా. జై శ్రీరామ్.